ప్రభునందు ప్రియులారా, ఒక ముఖ్య ప్రకటన. మన కాలనీ పేరేంటండి? కాలనీ విశాలాక్షి నగర్లో Yesukreesthu krupanidi మినిస్ట్రీస్ పాస్టర్ ఆశీర్వాదం గారి సంఘము ద్వారా విశాలాక్షి నగర్లో డిసెంబర్ రెండవ తారీఖున ఉదయము సాయంకాలము క్రిస్మస్ మహోత్సవాలు జరుగుతాయి. ఉదయకాలం విశ్వాసులందరి కొరకు క్షేమాభివృద్ధికరమైనటువంటి సమాజ కూటము, వాక్య పరిచర్య ఉదయం ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత సాయంకాలం కూడా క్రిస్మస్ మహోత్సవం ఉంటుంది. మీరు మీ మిత్రులు, మీ బంధువులు, మీ కుటుంబ సభ్యులు, మీ సంఘములందరినీ కూడా తీసుకొని తప్పకుండా డిసెంబర్ రెండున ఉదయం పది గంటల కల్లా విశా విశాలాక్షి నగర్కి రావాలి. నేను అక్కడ ఉంటాను, మిమ్మల్ని నేను చూడాలని ఆశిస్తున్నాను. అందరికీ దైవాశీస్సులు. అడ్వాన్స్గా మీకు అందరికీ wish you very happy Christmas. December నెలలో ఓఫీర్ మినిస్ట్రీస్ యొక్క మొట్టమొదటి క్రిస్మస్ సెలబ్రేషన్ విశాలాక్షి నగరే. ఆశీర్వాదం గారు ఇనాగరేట్ చేస్తున్నారు మన Christmas celebrations. God bless you brother.